Hello viewers, advanced Pongal greetings to you all. Sankranti పండుగ అంటేనే ఇంటి ముందు రంగవల్లులు, అదేనండి ముగ్గులతో కళకళలాడిపోతూ ఉంటుంది. ఇక మా విల్లా కమ్యూనిటీలో అందరం కలిసి ముగ్గుల పోటీలు పెట్టుకున్నామండి. ఎవరి ఇంటి ముందర వాళ్ళు ముగ్గులు వేసుకోవాలి, చక్కగా రంగులు వేసుకోవచ్చు, కాన్సెప్ట్ వైజ్ ముగ్గులు వేసుకోవచ్చు. ఎవరు బాగా వేస్తే వాళ్ళకి ప్రైజ్ అన్నారు. ప్రైజ్ కోసం కాకపోయినా నేను మా పిల్లలు కంపల్సరీ ఈరోజు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలి అనుకున్నాం. సో ముందు రోజు చక్కగా నైట్ అంతా కూడా వాకిలంతా కూడా మెయిడ్స్తో కడిగించేసుకున్నాము. ఇక మా పిల్లలకు తోడు మా ఆడపడుచు పిల్లలు కూడా వచ్చారండి. వాళ్ళు ముగ్గులు భలే వేస్తారు. మా పిల్లలు మా ఆడపడుచు పిల్లలు స్ప్రింగ్డేల్ పబ్లిక్ స్కూల్ అని ఒకే స్కూల్లో చదువుకున్నారండి. ఆ స్కూల్లో చదువుతో పాటు క్రాఫ్ట్ చేయడం అనేది చాలా బాగా నేర్పిస్తారు. పిల్లలకి ఆ క్రాఫ్ట్స్ పైన ఎంతూజియాజం డెవలప్ చేయడానికి వాళ్ళతోటి మంచి మంచి క్రాఫ్ట్స్ చేయించి వాళ్ళ స్కూల్లో ఎగ్జిబిట్ కూడా చేయిస్తారండి. అదే ఇప్పుడు వీళ్ళకు ఉపయోగపడింది. చక్కగా ఏ ఫంక్షన్ అయినా, ఏ ప్రోగ్రామ్ అయినా, ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా అండి, మనం ప్రాపర్టీస్ అంతా తెచ్చిచ్చేస్తే ఎంత కష్టపడైనా నీట్గా బ్యూటిఫుల్గా క్రాఫ్ట్స్ తయారు చేసేస్తారు. చూడండి, ప్రతిదీ కూడా వాళ్ళు తయారు చేసిందే అండి. నేనైతే గొబ్బెమ్మను తయారు చేశాను. చక్కగా లక్ష్మీదేవిని పెట్టి పూలు అలంకరించి పసుపు కుంకుమ పెట్టి చేశానండి. కళ్లకు నోటికి మిరియాలు పెట్టాను, ముక్కెరలాగా ఆవాలు, జుట్టుకి కూడా ఆవాలు పెట్టాను. తర్వాత పెద్ద గొబ్బెమ్మను పెట్టి గుమ్మడి పువ్వును పెట్టాను, గన్నేరు పూలతో అలంకరించాను, చామంతి పూలు పెట్టాను. తర్వాత sankranthi పండుగ అంటే మనం అరిసెలు చేసుకుంటాం, పిల్లలకు భోగి పండ్లు పోస్తాం. sankranthi అంటేనే ఒట్టి ముగ్గులే కాకుండా ఈ సంక్రాంతిలో మనం చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ కాన్సెప్ట్లో ఇంక్లూడ్ చేశాను. అంతేకాకుండా అరివేణి కుండ అంటాం కదండి, మనం పెళ్ళికి యూజ్ చేస్తాం. ఆ కుండను తెచ్చి పిల్లలకి ఇస్తే వాళ్ళు అందులో కాటన్ అంతా పెట్టి pongal చేసినట్టు చెరుకులు చుట్టుపక్కల పెట్టి ఆ కుండను ముగ్గులో మధ్యలో పెట్టారండి. అది నాకు భలే నచ్చింది. అంతేకాకుండా ఇల్లు సెటప్ వేశారండి. అసలు ఎంత చక్కగా ఒక గుడిసెలాగా గడ్డి అతికించి ఒక కార్డు బోర్డుతో ఆ గుడిసెను తయారు చేశారండి వాళ్ళు. దానికి పెయింటింగ్ కొట్టి తలుపులాగా పెట్టి పసుపు కుంకాలు తోరణాలు కట్టి ముందు పక్క గడ్డి వేసి ఆడవాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటున్నట్టు అరిసెలు చేస్తున్నట్టు, పూలు అమ్ముతున్నట్టు, ఆవు దూడను కూడా పెట్టారు. ఎందుకంటే పశువుల పండగ చాలా ముఖ్యం కదా, సో ఆవు దూడను కూడా పెట్టారు. అబ్బా, నాకైతే వాళ్ళ క్రియేటివిటీని చూసి భలే ముచ్చటేసిందండి. ఇదంతా కూడా వాళ్ళ స్కూల్లో వాళ్ళకు నేర్పించిన యాక్టివిటీస్ అన్నమాట. ఒక పెద్ద ప్రాజెక్ట్ ఎంత ఈజీగా ఎంత క్రియేటివిటీతో చేయొచ్చో వాళ్ళు పిల్లలకి చిన్నప్పటి నుంచే ఎంకరేజ్ చేస్తూ నేర్పించారు. అది ఇప్పుడు బాగా యూజ్ అయిందండి. నిజంగా వాళ్లకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. పిల్లలు తల్లిదండ్రులు చెప్పే వాటికన్నా టీచర్స్ చెప్తేనే వింటారు. అది మాత్రం 100% నిజమండి. ఈ డెకరేషన్లో పతంగులు అంటే కైట్స్ని కూడా పెట్టారండి వాళ్ళు. ముగ్గుల్లో ratham muggu కూడా వేశారండి. నేను చెప్పాను sankranthi అంటే ratham muggu చాలామంది వేస్తారమ్మా, తప్పకుండా మీరు కూడా వేయండి అని. వాళ్ళు ఎన్నో గూగుల్లో ఇమేజెస్ వెతుక్కొని చూశారు. వాళ్ళకి నచ్చిన ఫొటోస్ని అంతా క్లబ్ చేసుకున్నారు. ఆ తర్వాత ఇలా ముగ్గులు వేసి కలర్స్ వేసి అవుట్లైన్తో సహా వేశారండి. ఇలా మేము మా కమ్యూనిటీలో ఈరోజు ముగ్గులు వేసుకున్నాం. కైట్స్ని కూడా చక్కగా పేస్ట్ చేశారండి వాళ్ళు గోడల పైన. జడ్జెస్ వచ్చారు, ముగ్గులు ఆ డెకరేషన్ అంతా చూశారు. కాన్సెప్ట్ భలే నచ్చింది, పిల్లల్ని భలే పొగిడారండి. ఎంత బాగా చేశారు వీళ్ళు, నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అన్నారు. వాళ్ళ టాలెంట్ని క్రియేటివిటీని చూసి చాలా మెచ్చుకున్నారు. ప్రైజెస్ ఇంకా అనౌన్స్ చేయలేదు. దాని విషయం పక్కన పెడితే వాళ్ళు పిల్లల ఎఫర్ట్ని, హార్డ్ వర్క్ని, ఇంట్రెస్ట్ని పొగిడారు. అదే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి.
Success!
నాకైతే ఈ వీడియో కనుల పండుగగా ఉంది. మాకైతే సంక్రాంతి సెలబ్రేషన్ మొదలైపోయింది. రేపు మా విలేజ్లో భోగి వేసుకుంటున్నామండి. ఆ తర్వాత అన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా bye bye. Happy Pongal and Sankranti.